హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది వనదుర్గ దేవాలయం. ఈ విజువల్స్ చూస్తున్నారు, అమ్మవారిని ఉత్సవ విగ్రహాన్ని ఉయ్యాల ఊపుతున్నారు. ప్రతిరోజు శుక్రవారం సాయంత్రం అమ్మవారిని ఉయ్యాల వేసి ఊపుతారు. సంతానం కాని వారు ఈ ఉయ్యాలను ఊపవచ్చు. అలాగే అక్కడ విజువల్లో చూస్తున్నారు, ఇక్కడ ముడుపులు, వివాహం కాని వారు, సంతానం కాని వారు అలా ముడుపులు కడతారు. అలాగే ప్రతి శుక్రవారం ఈ అమ్మవారికి చాలా శ్రేష్టం. అలాగే అమ్మవారి దగ్గర ఉన్న పాదాల దగ్గర ఉన్న బండారి, అనారోగ్య సమస్యలు ఉన్నవారు అమ్మవారి దగ్గర ఉన్న బండారు తీసుకెళ్ళి వాటర్లో వేసుకొని తాగుతారు. అలాగే అమ్మవారి దగ్గర ఉన్న నిమ్మకాయ.